మనసును కదిలించే ఒక చిన్న కథ, ఓ కొత్త రకం ఆసరా. అదో గేటెడ్ కమ్యూనిటీ, లోన అన్ని రిటైర్మెంట్ హోమ్స్. ఉదయం 5:30కల్లా తమ ఇంటి నుండి ఉదయపు వాకింగ్కు బయలుదేరి రెండిండ్ల అవతల ఇంట్లో ఉంటున్న వాసుదేవరావు గారిని కలిసి ఒక గంట నడిచి రావడం రామారావు గారి దినచర్య. ఇప్పుడు ఇటువంటి హోమ్స్ ఎక్కువ వచ్చాయి. వివిధ కారణాలతో పిల్లలు దూరంగా ఉండి, పని మనుషులు అందుబాటులో లేక, ఉన్నా భద్రత లేక, ఒంటరిగా అవస్థపడలేక చాలామంది ఇప్పుడు రిటైర్మెంట్ హోమ్లోకి మారుతున్నారు. రిటైర్మెంట్ హోములు అన్నీ పక్కపక్కనే కాటేజీలా ఉంటాయి. ఇక్కడ స్వేచ్ఛగా, గౌరవంగా తమింట్లో తాము ఉంటూనే అన్ని సౌకర్యాలు పొందవచ్చు. ఇక్కడ అందరివి సొంత ఇండ్లే. సొంత ఇల్లు అయినప్పుడు ఎక్కడున్నా ఒక్కటే. పైగా భద్రత, సకల సౌకర్యాలు అందించే బాధ్యత కొన్ని సంస్థలు తీసుకుంటాయి. సకల సౌకర్యాలతో వృద్ధ శ్రీమంతుల ఇల్లు ఇవి. ఎన్ఆర్ఐ పిల్లలు తమ తల్లిదండ్రులకు కొనిపెట్టిన ఇల్లు కూడా. రామారావు గారు వెళ్ళేసరికి ఇంటి ముందు వాసుదేవరావు గారు లేరు. నిద్ర లేవలేదేమో అనుకుని సర్లే ఎందుకు డిస్టర్బ్ చేయడం అని ముందుకు వెళ్ళిపోయారు. అక్కడ ఇంకో స్నేహితుడు కలవడంతో మాట్లాడుకుంటూ ముందుకు వెళ్ళిపోయారు. గంట తర్వాత తిరిగి వస్తూ చూసేటప్పటికీ అప్పటికి కూడా వాసుదేవరావు గారి ఇంటి తలుపులు తెరిచిలేవు. మళ్ళీ బెల్ కొట్టినా ఎవరూ తలుపు తీయలేదు. తాళం వేసుకుని బయటికి వెళ్ళినా తెలియదు ఈ కొత్త పద్ధతులతో అనుకొని తన ఇంటికి వెళ్ళిపోయారు. ఆ సాయంత్రం వరకు కూడా కనబడకపోవడంతో మర్నాడు కమ్యూనిటీ ఆఫీస్కి వెళ్ళి అడిగారు. వాసుదేవరావు గారి ఇంటి నెంబర్ చెప్పి వాళ్ళు వెంటనే, సార్ వాళ్ళు వెళ్ళిపోయారు కదా నిన్ననే అని, మీరు రామారావు గారా, మీకిమ్మని ఈ కవర్ ఇచ్చారు అన్నారు. ఆయన అదేంటి అనుకుంటూ కొంచెం ఆతృతగా అక్కడే కూర్చొని కవర్ ఓపెన్ చేసి చదవడం మొదలెట్టారు. రామా, నువ్వు మా గురించి ఆందోళన పడతావని తెలుసు, అందుకే ఈ ఉత్తరం రాస్తున్నాను. మేమిద్దరము బాగున్నాము, కంగారు పడకు, సావధానంగా చదువు. నేను ఒక నెల క్రితం ఒక న్యూస్ పేపర్లో ఒక మూల చిన్న ప్రకటన చూశాను. విచిత్రం అనిపించింది. వాళ్ళిద్దరు వయసైన భార్యాభర్తలు తమకు తల్లిదండ్రులుగా ఉండాలని, ఏ బాదరబంది లేని వాళ్ళు, ఆసక్తి ఉన్నవాళ్ళు, ఆరోగ్యంగా ఉన్న భార్యాభర్తలు కావాలని కింద నెంబర్ ఇచ్చి ఫోన్ చేయమని. వెంటనే ఆసక్తిగా ఫోన్ చేశాను. అతని ఆఫీసులో ఉన్నాను, తను ఫోన్ చేస్తాను అన్నాడు. నేను మర్చిపోయాను. శనివారం అతనికి సెలవు రోజు. అతనే కాల్ చేశాడు నాకు. అతని పేరు గోకులకృష్ణ అట, సాఫ్ట్వేర్ ఇంజనీర్, భార్యాభర్తలు ఉద్యోగస్తులు, ఒక పాప. తన వివరాలు చెప్పి నా వివరాలు అడిగాడు. నేను నా గురించి చెప్పాను. అంతా విన్నాడు. ఒకసారి వచ్చి కలిశాడు నన్ను, రాజేశ్వరిని. అతని ద్వారా తెలిసింది ఏమంటే, ఆ గోకులకృష్ణ, అతని భార్య మాధురి కూడా అనాథాశ్రమంలో పెరిగారట. వాళ్ళకొకరంటే ఒకరికి ఇష్టమంట. వాళ్ళు చదువుకొని ఉద్యోగాలు వచ్చాకే ఇద్దరు పెళ్లి చేసుకున్నారట. ఒక సంవత్సరం పాప ఉందట. పాపను చూసుకోవడానికి ఒక మనిషిని పెట్టుకున్నారట. అయితే ఎవరికైనా పెద్దవాళ్ళు ఇంట్లో ఉండి కనిపెట్టుకుని ఉంటే బాగుంటుంది అనిపించిందట.
అది అతని భార్య ఆలోచనట. మన ఇద్దరికి ఎవరూ లేరు, ఎవరైనా పిల్లలు లేని పెద్దవాళ్లను మనం తెచ్చి ఇంట్లో పెట్టుకుంటే మనకి అండదండగా ఉంటుంది, వాళ్ళకి మన సపోర్ట్ ఉంటుంది, మన పాపకి తాత బామ్మలు ఉంటారు అని ఈ ఐడియా మాధురిచ్చిందని చెప్పాడు. అతనికి నచ్చి ఈ ప్రకటన ఇచ్చాడట. కానీ మాకు పిల్లలున్నారు కదా అని సందేహం వ్యక్తపరిచాను. మేము మా పరిస్థితి చెప్పాము. మా పిల్లలు ఒప్పుకోరేమో, గొడవలవుతాయేమో అని భయపడ్డాడు. కానీ మేమిద్దరము నచ్చామని అన్నాడు. అది అతని కళ్ళల్లో కనబడింది. మేమిద్దరము చదువుకున్న వాళ్ళమే, జాబ్స్ చేశాము. మా పెంపకంలో వాళ్ళ పాప చక్కగా పెరుగుతుంది అన్న నమ్మకం కలిగింది అన్నాడు. నాకు అతని పద్ధతి, అతని ఆలోచన తీరు నచ్చింది. ఇక్కడ మేము ప్రశాంతంగా జీవిస్తున్నాము, ఒంటరితనం లేదు, దేనికి లోటు లేదు. కానీ మా బ్రతుక్కి కూడా ఒక అర్థం ఉండాలనిపించింది. నేను రాజేశ్వరితో మాట్లాడాను. తాను చదువుకుంది కాబట్టి తను ఆలోచించింది. మేమిద్దరం ఏమనుకుంటే అంటే మా పిల్లలు ఇక్కడికి రారు, మాకు వాళ్ళ దగ్గరికి అన్నేసి గంటలు కూర్చొని విమాన ప్రయాణం చేసే ఓపిక లేదు, ఇలా ఉంటే బాగుంటుంది అనిపించింది. ఒకరోజు అతను తన భార్యను తీసుకుని వచ్చాడు. మీ అందరితో నా స్నేహితుడు కొడుకు కోడలు అని చెప్పాను, నీకు గుర్తుందో లేదో. ఆ అమ్మాయి కూడా మంచి పిల్ల, మాతో మనసు విప్పి మాట్లాడింది. తనకు ఒక కుటుంబం కావాలని, ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటే బాగుంటుందని వాళ్ళకి అనిపించిందట. వాళ్ళ పాప అన్నీ అంటే మన సభ్యత సంస్కృతి నేర్చుకునే అవకాశం ఉంటుందని. ఒక నెల రోజులుగా మేము ఒకరికొకరు బాగా తెలుసుకున్నాక, మా నలుగురికి ఒకరి మీద ఒకరికి నమ్మకం ఏర్పడ్డాక, ఒక బాండింగ్ ఏర్పడ్డాక నేను మా పిల్లలతో మాట్లాడాను. వాళ్ళు షాక్ అయ్యారు, మాట్లాడారు, పోట్లాడారు. ఇదేంటి అన్నారు, వద్దన్నారు, మీ డబ్బు వాళ్ళు చూసి వచ్చారేమో అన్నారు. మేము చెప్పాము వివరంగా, మా పైసా కూడా వాళ్ళు వద్దన్నారని. గోకులు వాళ్ళ మొత్తం వివరాలు ఇచ్చాను. వాళ్ళకి మేము, మాకు వాళ్ళు ఆసరగా ఉందామని నిర్ణయం తీసుకున్నామని, మాకు ఇప్పుడు కావలసినవి హంగులతో ఉన్న ఇల్లు, ఫర్నిచర్ సౌకర్యాలు కాదు, కొంచెం ప్రేమ ఆప్యాయతలు ఇచ్చే మనుషులు కావాలని. గోకుల్ మాధురి ఇద్దరు కూడా మా బట్టలు తెచ్చుకోవాలంటే తెచ్చుకోండి, అవి కూడా తీసుకురాకపోయినా పర్వాలేదు అన్నారు. వాళ్ళది 3 బెడ్రూముల ఫ్లాట్, గేటెడ్ కమ్యూనిటీలో ఉంది. పొందికైన ఇల్లు. రోజు పొద్దున ఒక నాని వచ్చి సాయంత్రం వాళ్ళొచ్చే వరకు పాపను చూసుకుంటుంది. మేము ఆ పాపకి తాత అమ్మమ్మల్లానో తాత బామ్మల్లాగో ప్రేమని ఇవ్వాలి. మాకు శ్రమ లేదు. మేము పిల్లల్ని ఒప్పించాము. చూద్దాం, మేము అడ్జస్ట్ అవుతామనే నమ్మకం ఉంది. అందుకని ఇక్కడ ఖాళీ చేస్తున్నామని లెటర్ ఇచ్చాము. ఈ మా ఇల్లు రెంట్కి ఇచ్చేట్లు మాట్లాడాము. మా బట్టలు 2 సూట్ కేసుల్లో సర్దుకొని అతనితో కారులో పంపించాము. మిగిలినవి ఇంట్లోని ఫర్నిచర్ అంతా అలానే ఉంచాము. అందరికీ చెప్పకుండా వెళ్ళాము కావాలని. ఇవన్నీ అందరికీ తెలియడం ఎందుకని. వాళ్ళు కూడా వాళ్ళ సర్కిల్లో వాళ్ళ పేరెంట్స్గానే చెప్తామన్నారు మమ్మల్ని. మా అమ్మ నాన్నగారు అంటే మా అమ్మ నాన్నగారు అని గోకుల్ మాదిరి పోట్లాడుకుంటుంటే నిజంగా మాకు ముచ్చటేసిందిరా రామా.
నిన్ను రామలక్ష్మి గారిని తర్వాత వచ్చి కలుస్తాము. మీరు మా ఇంటికి వస్తూ ఉండవచ్చు. మనకి ఫోన్లు ఎలానూ ఉన్నాయి. రామ, ఇద్దరం ఉండలేకపోతున్నాము. ఇది అందరి సమస్య అనుకో. చూద్దాం, ఈ దారి కొత్తగా ఉన్నా దేవుడే చూపించాడో ఏమో. ఈ వయసులో మేము వాళ్ళకు ఉపయోగపడతామో, మాకు వాళ్ళు ఉపయోగపడతారో కాలమే నిర్ణయిస్తుంది. నువ్వే నాకు దగ్గరయ్యావు కాబట్టి నీకు చెప్పడం నా బాధ్యత అనిపించింది. ఉంటాను వాసుదేవరావు అని ఉంది. రామారావు గారు లేచి, వాళ్ళు ఈ వయసులో ఏది కావాలని వెళ్ళారో అది వాళ్ళకి పుష్కలంగా దొరకాలి దేవుడా అని మనసులో అనుకొని ఆ ఉత్తరం జేబులో పెట్టుకొని ముందుకు కదిలారు.